Hi friends, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు దీపికా పదుకొనే వివాహం గురించి మాట్లాడుకుందామండి. తను తన సహనటుడైన రణవీర్ సింగ్ని వివాహం చేసుకున్నారు. వీరిద్దరిది ప్రేమ వివాహం. వీరిద్దరు కలిసి 2-3 సినిమాల్లో నటించడంతో వీరి మధ్య స్నేహం ప్రేమగా మారి ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికొక పాప దువా అని పేరు పెట్టుకున్నారు. దీపిక డెన్మార్క్లోని కోపెన్ హెగన్లో ఉజ్వల ప్రకాష్ పదుకొనే దంపతులకు జనవరి 5, 1986లో జన్మించారు. వీరి కుటుంబం ఇండియాలోని బెంగళూరుకి మారినప్పుడు ఆమెకు కేవలం 11 నెలలు మాత్రమే. ఆమె తల్లిదండ్రులు కర్ణాటక రాష్ట్రంలోని ఉడిపి జిల్లాలోని కుందపుర తాలూకాకు చెందిన పదుకొనే అనే ఊరికి చెందినవారు. ఆమె తండ్రి ప్రకాష్ పదుకొనే అంతర్జాతీయ ఖ్యాతి గల బ్యాడ్మింటన్ ఆటగాడు. తల్లి ఒక ట్రావెల్ ఏజెంట్. పదుకొనేకు 1991లో పుట్టిన అనిషా అనే ఒక చెల్లెలు, 1993లో పుట్టిన ఆదర్శన్ అనే తమ్ముడు ఉన్నారు. దీపిక బెంగళూరులోని సోఫియా ఉన్నత పాఠశాలలో చదువుకున్నారు. బెంగళూరులోని మౌంట్ కార్మెల్ కాలేజీలో ప్రీ యూనివర్సిటీ కోర్సు చదువు పూర్తి చేశారు. హై స్కూల్లో ఉన్నప్పుడు ఆమె తన తండ్రిలాగానే రాష్ట్ర స్థాయిలో బ్యాడ్మింటన్ ఆడారు. అలాగే తన తండ్రి బ్యాడ్మింటన్ క్లబ్లో సభ్యురాలు కూడా. కానీ తన కెరీర్ ఒక బ్యాడ్మింటన్ క్రీడాకారిణిగా మలుచుకోవడంపై ఆసక్తి లేకపోవడంతో తను ఐసిఎస్ఐ పరీక్షలపై దృష్టి పెట్టింది. కాలేజీల రోజుల్లో ఉండగానే దీపిక మోడలింగ్ను కెరీర్గా ఎంచుకున్నారు. కొద్ది కాలంలోనే ఆమె ప్రముఖ ఉత్పత్తులైన Liril, Dabur Lal powder, Closeup toothpaste, Limca ప్రకటనలో నటించారు. మేబలిన్ అనే కాస్మెటిక్స్ కంపెనీ ఆమెను అంతర్జాతీయ అధికార ప్రతినిధిగా నియమించుకుంది. 5వ వార్షికోత్సవ కింగ్ ఫిషర్ ఫ్యాషన్ అవార్డులో ఆమెకు model of the year award లభించింది. కొన్నాళ్లలోనే king fissure swim suit calendar 2006కి ఒక మోడల్గా తీసుకొనబడింది. ఐడియా జీ ఫ్యాషన్ అవార్డులో 2 ట్రోఫీలు గెలుచుకున్నారు. Female model of the year, fresh face of the year awards లభించాయి. పదుకొనే కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ తర్వాత లెవిస్ క్రాస్, టిస్కోట్ ఎస్ఏ లకు బ్రాండ్ అంబాసిడర్గా తీసుకొనబడ్డారు. మోడలింగ్లో విజయవంతమైన తరువాత పదుకొనే నటన వైపు దృష్టి సారించింది. ఆమె హిమేష్ రేష్మియా తీసిన స్వతంత్ర ఆల్బమ్ ఆప్కా సురూర్లోని నామ్ హై తేరా ఆనే అనే పాటకి మ్యూజిక్ వీడియోలో నటించడం ద్వారా తన కెరీర్ను మొదలుపెట్టారు. 2006లో పదుకొనే ఉపేంద్ర హీరోగా కన్నడ సినిమా ఐశ్వర్యతో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత ఆమె 2007లో షారుఖ్ ఖాన్ హీరోగా ఫరా ఖాన్ తీసిన విజయవంతమైన చిత్రం బాలీవుడ్ చిత్రం ఓం శాంతి ఓంలో నటించారు. ఆ సినిమాలో ఆమె 1970లలో సినీ తార శాంతిప్రియగాను, ఆ తర్వాత అచ్చం శాంతిప్రియను పోలి ఉండే సంధ్య అనే యువతిగాను డబుల్ యాక్షన్ చేశారు. ఆమె ప్రదర్శనకు గాను సానుకూల స్పందన లభించి ఉత్తమ నూతన నటిగా ఫిలింఫేర్ పురస్కారం లభించింది. ఫిలింఫేర్ ఉత్తమ నటి పురస్కారానికి కూడా నామినేట్ చేయబడింది. ఇండియా ఎఫ్ఐఎంకి చెందిన తరుణ్ ఆదర్శ్ ఇలా అన్నారు: ఒక పెద్ద స్టార్ అవటానికి దీపికకు అన్ని అర్హతలు ఉన్నాయి. వ్యక్తిత్వం, కనిపించే తీరు, ఇంకా ఆమె ఎంతో ప్రతిభావంతురాలు కూడా. ఎస్ఆర్కేతో కలిసి ఒక ఫ్రేమ్లో నిలబడటం, దానికి సరిగ్గా చేయటం అన్నది చిన్న విషయం కాదు. ఆమె వస్తుంటే స్వచ్ఛమైన చిరుగాలి వస్తున్నట్టు ఉంటుంది అని పేర్కొన్నారు. ఆ తరువాత పదుకునే సిద్ధార్థ ఆనంద్ సినిమా బచ్నా ఏ హసీన్ నో అనే 2008లో రణబీర్ కపూర్తోనూ, వార్నర్ బ్రదర్స్ బాలీవుడ్తో కలిసి తీసిన జనవరి 16లో విడుదలైన 2009లో విడుదలైన చాందినీ చౌక్ టు చైనాలోనూ కనిపించారు. జనవరి 2009కి గాను ఆమె ఇంతియాజ్ అలీ సినిమా లవ్ ఆజ్ కల్లో సైఫ్ అలీ ఖాన్తో కలిసి నటించారు. రణవీర్ సింగ్ భవ్నాని 6 జూలై 1985 బొంబాయిలోని భారతదేశంలోని మహారాష్ట్రలో సింధీ మరియు పంజాబీ కుటుంబంలో అంజు మరియు జగ్జీత్ సింగ్ భవ్నానీలకు జన్మించారు. భారతదేశ విభజన సమయంలో అతని తాతలు కరాచీ, సింధ్లో తరలి వెళ్లారు. అతనికి ఒక అక్క రితికా భవ్నాని ఉంది. తన పేరు చాలా పొడవుగా, చాలా వరకుగా ఉండేదని భావించినందున భవ్నాని అనే ఇంటి పేరును వదులుకున్నానని వివరించారు. అతను బ్రాండ్ను విక్రయించదగిన వస్తువుగా తగ్గించాడు. సింగ్ యొక్క నానమ్మ పాత్ర నటి చాంద్ బుర్కే స్వాతంత్రం తర్వాత పాకిస్తాన్లో పనిచేసిన దౌత్యవేత్త మరియు రచయిత శామ్యూల్ మార్జిన్ బుర్కే సోదరి. సింగ్ తల్లి కోడలు సునీత నటుడు అనిల్ కపూర్ని వివాహం చేసుకున్నారు. అనేక పాఠశాలలో నాటకాలు మరియు డిబేట్లలో పాల్గొనే రణవీర్ సింగ్ ఎల్లప్పుడూ నటుడిగా ఉండాలని ఆకాంక్షించాడు. అయినప్పటికీ అతను ముంబైలోని HR college of commerce and ఎకనామిక్స్లో చేరిన తర్వాత సినిమా పరిశ్రమలో విరామం పొందడం అంత సులభం కాదని గ్రహించాడు. నటన ఆలోచన చాలా దూరం అని భావించిన సింగ్ సృజనాత్మక రచనపై దృష్టి సారించాడు. అతను 2008లో ఇండియానా యూనివర్సిటీ బ్లూమింగ్టన్ నుండి టెలికమ్యూనికేషన్లో బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీని యునైటెడ్ స్టేట్స్లో సంపాదించారు. యూనివర్సిటీలో అతను నటనా తరగతులు నిర్ణయించుకున్నాడు మరియు మైనర్గా థియేటర్లో జాయిన్ అయ్యారు. తన చదువు పూర్తి చేసి 2007లో ముంబైకి తిరిగి వచ్చిన తర్వాత సింగ్ ఓ ఎమ్మ వాలర్ట్ థామ్సన్ వంటి ఏజెన్సీలతో కాపీ రైటర్గా ప్రకటన పనిలో కొన్ని సంవత్సరాలు పనిచేశాడు. అతను అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశాడు. కానీ నటనను కొనసాగించడానికి దానిని విడిచిపెట్టాడు. అతను తన పోర్ట్ఫోలియోను డైరెక్టర్కు పంపాలని నిర్ణయించుకున్నాడు. అతను అన్ని రకాల ఆడిషన్స్కి వెళ్ళేవాడు. కానీ మంచి అవకాశాలు రాలేదు. అయితే చిన్న పాత్రలు మాత్రమే కాల్స్ వచ్చాయి. అంతా చాలా నీరసంగా ఉంది. ఇది చాలా నిరాశపరిచింది. నేను అలా చేస్తున్నానా అని నేను ఆలోచించే సందర్భాలు ఉన్నాయి. సరైన విషయం లేదా కాదా అని ఆలోచించారు. ఆగస్టు 2018లో దీపికా పదుకొనే తన రాబోయే వివాహాన్ని ప్రకటించిన తర్వాత నెలలో వారు సాంప్రదాయ కొంకణి హిందూ మరియు సిక్కు ఆనంద్ కరాజ్ వేడుకల్లో లేక్ కోమా ఇటలీలో వివాహం చేసుకున్నారు. 8 సెప్టెంబర్ 2024న పదుకొనేకు వారి కుమార్తె దువా పదుకొనే సింగ్కు జన్మనిచ్చారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs.